కొన్ని మ్యాచ్లు ఉంటాయి, అవి డ్రాగా ముగిసినా కూడా ఆ పోరాటం విజయం కంటే గొప్పగా అనిపిస్తుంది. అచ్చంగా అలాంటి మ్యాచే నిన్న భారత్ ఇంగ్లాండ్తో డ్రాగా ముగించిన మాంచెస్టర్ టెస్ట్. సిరీస్లో ఇప్పటికే 2-1 ఆధిక్యంలో ఉన్న ఇంగ్లాండ్ను ఓడించి సమాధానం చెప్పాలని భారత్ ప్రయత్నించినా తమదైన బాజ్బాల్కు భిన్నంగా రోజులకు రోజులు కరిగిస్తూ ఇంగ్లాండ్ ఆడిన సావధాన టెస్ట్ మ్యాచ్కు భారత్ అంతకంటే జిడ్డాటతో బదులిచ్చింది. ముఖ్యంగా మ్యాచ్ను కనీసం డ్రాగా ముగించాలంటే ఐదో రోజంతా భారత బ్యాటర్లు నిలబడాల్సిన పరిస్థితుల్లో టీమిండియా ఆటగాళ్లు చూపించిన తెగువను చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. అసలు మాంచెస్టర్ టెస్టును భారత్ డ్రాగా ముగించిందంటేనే అది నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే మనోళ్ళు ఫస్ట్ ఇన్నింగ్స్లో 358 పరుగులకు ఆల్అవుట్ అయితే ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏకంగా 669 పరుగులు చేసింది. తిరిగి రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన భారత్ అనూహ్యంగా 0 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో captain Gill, mister dependable KL Rahul గోడల్లా నిలబడ్డారు. అలా గిల్ 78 పరుగులు, రాహుల్ 87 పరుగుల ఓవర్ నైట్ స్కోర్ మీద ఉన్నప్పుడు 137 పరుగుల లోటుతో భారత్ ఐదో రోజుని ప్రారంభించింది. కాసేపటికే రాహుల్ 90 పరుగులకు అవుట్ అయిపోవడంతో భారత్ ఐదో రోజు ఎక్కువసేపు నిలబడలేదులే అని ఇంగ్లాండ్ అభిమానులంతా భావించుంటారు. కానీ కెప్టెన్ గిల్ కాసేపు పోరాడాడు. ఈ సిరీస్లో నాలుగో సెంచరీని కంప్లీట్ చేశాడు. 103 పరుగుల దగ్గర ఉన్నప్పుడు గిల్ కూడా అవుట్ అవడంతో భారత అభిమానులు కూడా ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఇక ఈ సిరీస్ ఇక్కడితో డిసైడ్ అయిపోతుంది అని. కానీ వరల్డ్ నెంబర్ 1 ఆల్రౌండర్ Ravindra Jadeja అస్సలు తలొగ్గలేదు. వాషింగ్టన్ సుందర్తో కలిసి అద్భుతమైన పోరాటం చేశాడు. మొదటి సెషన్లోనే 2 వికెట్లు తీసుకున్న ఇంగ్లాండ్కు మిగిలిన 2 సెషన్ల పాటు అసలు వికెట్టే ఇవ్వకుండా దుమ్ము దులిపేశారిద్దరు. 206 బాల్స్ కరిగించి సుందర్ కెరీర్లో తొలి టెస్ట్ సెంచరీ కంప్లీట్ చేస్తే 185 బంతులాడిన జడ్డు 107 పరుగులు చేసి కెరీర్లో ఐదోది, ఈ సిరీస్లో మొదటి సెంచరీని పూర్తి చేశాడు. జడ్డు వాషి కలిసే 60 ఓవర్లకు పైగా బ్యాటింగ్ చేసి ఇంగ్లాండ్ బౌలర్లకు నీరసం తెప్పించారు. ఫలితంగా ఇంగ్లాండ్ అస్సలు ఊహించని విధంగా ఈ మ్యాచ్ను డ్రా చేసుకుని భారత్ సిరీస్ని సజీవంగా ఉంచగలిగింది. ఇక 3 రోజుల్లో జరగబోయే ఆఖరి లండన్ టెస్ట్ మ్యాచ్ను కూడా భారత్ గెలిస్తే ఈ సిరీస్ 2-2తో డ్రా చేసుకునే అవకాశం యంగ్ ఇండియా ముందు ఉంది.